సక్సెస్ అయిన వాటిని అందరూ కాపీ కొట్టాలని చూస్తారు, కానీ సక్సెస్ఫుల్ ఎలిమెంట్స్ని సక్సెస్ఫుల్గా వాడుకోవడం అందరికీ సాధ్యం కాదు. కథలో పాయింట్స్ని కొద్ది కొద్దిగా రివీల్ చేస్తూ ఎక్కడా ఇంట్రెస్ట్ లూజ్ అయిపోకుండా చివరిదాకా లాక్కు రావడం మంచి ఫీట్. devil సినిమాలో director cum producer Abhishek Nama దీన్ని సక్సెస్ఫుల్గా చేసి చూపించారు. స్క్రీన్ మీద ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది అనే ఆసక్తి కల్పించి చివరిదాకా సినిమాని ఇంట్రెస్టింగ్గా లాక్కొచ్చే కథలు ఈ మధ్య చాలా వచ్చాయి. కార్తికేయ ఒక స్టైల్ అయితే, విరూపాక్ష మరో స్టైల్ అయితే, సలార్ ఇంకో స్టైల్. కృష్ణుడి గురించి ఒక అన్వేషణలా సాగే కార్తికేయ హిట్ అయింది కదా అని అదే హీరోని తీసుకుని ఆ దేవుడి ప్లేస్లో స్వాతంత్ర సమరయోధుడిని పెట్టి ఒక ఇన్వెస్టిగేటివ్ స్టోరీ తీస్తే ఆ స్పై సినిమా కాస్త పెద్దగా ఆడలేదు. ఒక గిరిజన అమ్మాయిని తల్లి నుంచి దూరం చేసే ఒక కథని నేరుగా స్వాతంత్ర సమర ఉద్యమానికి లింక్ చేసి సినిమా తీస్తే అది సూపర్ హిట్ అయింది. RX 100 success అయింది కదా అని అక్రమ సంబంధాలతో మిక్స్ చేసి ఒక ఇన్వెస్టిగేటివ్ స్టోరీ ప్లాన్ చేస్తే ఆ మంగళవారం మూవీ యావరేజ్ అనిపించుకుంది. అయితే devil సినిమా అక్రమ సంబంధాలతో మిక్స్ చేసి RX 100 లాంటి స్టోరీలే కాదు, RRR లాంటి స్టోరీలు కూడా తీయచ్చు అని నిరూపించింది.
మర్డర్ కేసుని పరిశోధించడానికి మద్రాసు నుంచి స్పెషల్ ఆఫీసర్ వస్తున్నారు.
ఈ హత్య విషయంలో మీకెవరి మీదైనా అనుమానం ఉందా?
ఒకరి మరణంతో మొదలై మరికొన్ని మరణాలకి దారితీసి ఆ పరిశోధనకి భారత స్వాతంత్ర సమరానికి లింక్ చేయడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఈ మధ్య నందమూరి కళ్యాణ్ రామ్ సక్సెస్ని అనుకరించడంలో బాగా సక్సెస్ అవుతున్నాడు. తక్కువ ఖర్చుతోనే బాహుబలి లాంటి ఫీలింగ్ కలిగించి బింబిసారతో హిట్ కొట్టాడు. ఆ తర్వాత తమ్ముడు జైలు అవకాశం చేస్తే మనవాడు 3 పాత్రలు చేసి అమిగో చేశాడు. అది అంతగా ఆడకపోయినా తమ్ముడి సినిమాలు ఇతనికి కలిసిస్తున్నట్టే అనిపిస్తోంది ఈ సినిమా చూస్తే. జూనియర్ ఎన్టీఆర్ RRR చేస్తే మనవాడు మళ్ళీ ఇప్పుడు అలాంటి మూవీయే చేశాడు. ఇది కూడా RRR లాగే స్వాతంత్ర సమరం నాటి కల్పిత గాథ. అయితే అతను ఎంచుకున్నది RRRలో తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ చేసిన పాత్ర లాంటిది కాదు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తిగా ఇది రామ్ చరణ్ పాత్ర లాంటిది.
నా కూతుర్ని చంపిన హంతకుణ్ణి కనిపెట్టి శిక్ష పడేలా చెయ్యండి.
సరే, ఇందులో ఛత్రపతి శేఖరు ఈ రాజమౌళి సినిమాలో కనిపించే ఇలాంటి వాళ్ళందరూ కనిపిస్తారు. ఆ టైటిల్ గ్రాఫిక్స్ దగ్గర నుంచి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, సినిమా గ్రేస్ఫుల్గా అనిపిస్తుంది. మరీ ఎక్కువ ఖర్చు పెట్టకుండా కూడా మంచి క్వాలిటీతో సినిమాలు తీయచ్చు అనడానికి ఈ సినిమా కూడా ఒక ఎగ్జాంపులే.
కత్తి మీద వేలిముద్రలు దొరికాయా? దొరికాయి సార్. ఎవరివి?
కళ్యాణ్ రామ్ బాగా చేశాడు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే అతని ఫేస్లో రౌద్రం అంతగా పలకదు. మనవాడు సాఫ్ట్ కాబట్టి మిగిలిన హీరోల్లాగా విలన్ల మీద పడి అలా ఎగిరెగిరి ఆయుధాలు వాడేస్తుంటే అయ్యో పాపం మనవాడు ఇవన్నీ చేయగలడా, నిజంగా అంత క్రౌర్యం ఇతనిలో ఉందా అని అనిపించి సీన్ కాస్త వీక్ అవుతుంటుంది. అది తప్ప యాక్షన్ పరంగా పెద్దగా తప్పు పట్టడానికి ఏమీ లేదు. ఇక సంయుక్త మీనన్, నయనతార, అనుష్కల తర్వాత ఇంతటి స్టేచర్ ఉన్న పాత్రని హోల్డ్ చేయగలిగే హీరోయిన్ ఈమె ఒక్కతే అనిపిస్తుంది.
ఈవెన్ తమన్నా లాంటి సీనియర్ హీరోయిన్లు కూడా ఈ స్టేచర్ ఉన్న పాత్రలకి సరిపోరు. ఈ సినిమా ఈమెకి మరో ప్లస్ అని చెప్పచ్చు.
ఎందుకు పిలిచారు?
Just a small enquiry.
ఆ మధ్య బింబిసార ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు మేము ఒకే టికెట్ మీద 10 సినిమాలని ఒక వీడియో కూడా చేసాం. ఈ సినిమాలో కూడా అలాంటి ఫీల్ వస్తుంది. మధ్యలో ఆ పైరేట్స్, ఆ సముద్రం మీద ఫైట్స్ ఇవన్నీ చూస్తున్నప్పుడు వాల్తేరు వీరయ్య, టైగర్ నాగేశ్వరరావు ఇవన్నీ గుర్తు రావచ్చు. గ్రాఫిక్స్ బాగున్నాయి. అలాగే మధ్యలో సొరచేపలు పట్టుకునే వాళ్ళ భాష అంటూ అదేదో విచిత్రమైన భాష కూడా మాట్లాడించారు బాహుబలి 2లో లాగా. మిన్ మహత్తిచ్చుహోష్ వ్యోక్నమ డష్వీక్తే జరత్రామ మహేష్ మృతిం రింస అని ఆ టైప్లోనే ఉంటుంది ఆ భాష కూడా.
Nimda Dozras tell me Har tabush crack oik nim.
అలాగే బాహుబలి 2లో మాదిరిగా పిండారీలు అని పెట్టాడు. విరూపాక్షలో మాదిరిగా ఏం జరిగింది ఏం జరిగింది అనే టెన్షన్ క్రియేట్ చేశాడు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టాడు. మొత్తానికి ఈ ఇన్వెస్టిగేషన్ పట్టుకెళ్ళి ఇండిపెండెన్స్కి లింక్ చేయడం కన్విన్సింగ్గానే అనిపించింది. సుభాష్ చంద్రబోస్ని బేస్గా తీసుకుని 1945 ప్రాంతంలో జరిగిన ఒక కాల్పనిక గాథ అన్నట్టుగా దీన్ని చూపించారు. మరి RRR కూడా ఇలాగే కాల్పనిక గాథ. ఇక అదుర్స్లో బ్రహ్మానందంతో తన తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ హాస్యం పలికించినట్టుగా ఇందులో శాస్త్రి శాస్త్రి అంటూ సత్యతో కామెడీ చేసే ప్రయత్నం కూడా చేశాడు కళ్యాణ్ రామ్.
ఏమిట్రా పేరు? బుర్ర తక్కువ విధులు కాకపోతేను.
రేటెక్కువ పెట్టుకున్న రీమేక్ సినిమా గురుగారు చీనీ కమ్మని.
సీక్రెట్ సర్వీస్కి మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధం ఏంటి సార్?
We need a plan B.
మొత్తానికి ఈ సినిమా కూడా సక్సెస్ఫుల్ అనే చెప్పుకోవాలి. మరి ఈ లెక్కను చూస్తే రేపు జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా హిట్ అయితే మనవాడు ఇంకో చిన్న దేవరని ఇంకో సినిమా ఏమన్నా అదే లైన్లో ప్లాన్ చేస్తాడేమో అనిపిస్తుంది. ఇక మ్యూజిక్ బాగుంది, ముఖ్యంగా ఆ లవ్ సాంగ్ చాలా బాగుంది. సిద్ధి శ్రీరామ్ బాగా పాడాడు. డైలాగులు కూడా బాగున్నాయి. మరి డైలాగులు బాగున్నాయని కొన్ని రెండేసార్లు కూడా పెట్టాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నీకు చుక్కలు చూడడం హాబీ అయితే నాకు చుక్కలు చూపించడం హాబీ అని ఆ డైలాగ్ రెండుసార్లు వస్తుంది. జనం మిస్ అవుతారని పెట్టుంటారు. ఒక ప్రధానమైన పాత్రలో ఆ మాళవిక నాయర్ కూడా చాలా బాగా చేసింది.
విశ్వాసంగా ఉండటానికి, విధేయతతో బతికేయడానికి కుక్కరనుకున్నావరా?
ఇది ఒక ఏజెంట్ లవ్ స్టోరీ అని చెప్పుకోవచ్చు, ఏ జెంట్ లవ్ స్టోరీ అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఏ జెంటిల్ లవ్ స్టోరీ అని మాత్రం చెప్పుకోలేము, ఎందుకంటే ఎక్కువ భాగం సీరియస్గానే ఉంటుంది కాబట్టి. ఎనీవే, కళ్యాణ్ రామ్ మరి తమ్ముడు సినిమాలు ఏమి హిట్ అవుతున్నాయో, సినిమాల్లో ఏ సక్సెస్ఫుల్ పాయింట్స్ ట్రెండీగా ఉన్నాయో పట్టుకుని వాటిని అడాప్ట్ చేసుకునే ఈ ఫార్ములా బాగుంది. మరి ఇదే ఫార్ములాతో సాగితే ఇంకొన్ని హిట్లు కూడా రావచ్చు. Best of luck.
ఎందుకు పిలిచారు?
Just a small enquiry. విశ్వాసంగా ఉండటానికి, విధేయతతో బతికేయడానికి కుక్కరనుకున్నావరా?
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.